నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నేను విశ్వనాథ్. సుల్తానాబాద్ పట్టణానికి ఏం అరిష్టం వచ్చింది? గుండెపోటుతో చాలామంది చనిపోతున్నారు. అసలు దీనికి కారణం ఏంటి? అత్యధిక టెన్షన్ వలన, లేదా మనం తినే జంక్ ఫుడ్ వలన, లేదా కరోనా వ్యాక్సినేషన్ వలన? దీనిపై ఆరోగ్య శాఖ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదయం లేచి మొబైల్ ఆన్ చేసి చూస్తే వాట్సాప్ స్టేటస్లు కనుక గమనించినట్లయితే ప్రతి ఒక్కరికి షాక్ కొట్టేటువంటి న్యూస్ వస్తున్నాయి. రాత్రి సమయం వరకు తమతో కలిసి ఉన్న మిత్రులు లేదనే విషయాన్ని ఉదయాన్నే చూసి నివ్వెరబోతున్నారు ప్రజలు. ఇప్పటికైనా యువకులు, ప్రజలు ఎక్కువ టెన్షన్లకు లోను కాకుండా, ఎక్కువ పని ఒత్తిడి భారాన్ని పెంచుకోకుండా తమ వారి కోసం ఎప్పుడూ సంతోషంగా బతకాలని కోరుతూ మీ విశ్వనాథ్. సుల్తానాబాద్ పట్టణానికి చెందిన బీఆర్ఎస్ నేత, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ భర్త రమేష్ ఇక లేరు. గుండెపోటుతో వారు మృతి చెందారు. సుల్తానాబాద్ పట్టణ తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ముత్యం సునీత భర్త బీఆర్ఎస్ నాయకుడు ముత్యం రమేష్ ఇక లేరు. శుక్రవారం ఉదయం గుండెపోటు రావడంతో తుది శ్వాస విడిచారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ మొట్టమొదటి చైర్పర్సన్ భర్త ముత్యం రమేష్ హఠాన్మరణం పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేశారు. సాయంత్రం సుల్తానాబాద్ పురవీధుల గుండా అంతిమ యాత్ర కొనసాగింది. పలువురు సన్నిహితులు, స్నేహితులు ఆర్తనాదాల మధ్య శ్మశాన వాటిక వరకు ముత్యం రమేష్ బలగం కొనసాగింది. వరుసగా జరుగుతున్న మృతుల కారణంగా సుల్తానాబాద్ పట్టణంలోని వ్యక్తులు ఆందోళనకు గురవుతున్నారు. ముత్యం రమేష్ మృతి పట్ల పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు సంతాపం వ్యక్తం చేశారు.